హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న twenty four by seven news channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలోని ఒకటవ వార్డులో టీడీపీ పార్టీ కౌన్సిలర్ బుడ్డంగలి ఆధ్వర్యంలో టీడీపీ పార్టీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో టీడీపీ పార్టీ బలపరిచిన కోడుమూరు అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని మరియు ఎంపీ అభ్యర్థి నాగరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. కార్యక్రమంలో నాయకులు ఇసాక్, చిరంజీవి, దాస్, కిరణ్, హరిదాసు, బాబురావు, దుబ్బన్న, శాలు, హనుమంతు, ప్రసాద్, అనిల్ మరియు చంద్ర తదితరులు పాల్గొన్నారు. గూడూరు పట్టణంలో గూడూరు నగర పంచాయతీ మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు, పట్టణ కన్వీనర్ గజేంద్ర గోపాల్ నాయుడు, నాయకులు రేమట వెంకటేశ్వర్లు, సృజన్, తెలుగు శ్రీను, స్థానిక టీడీపీ నాయకులు, నేతలు, కార్యకర్తలు టీడీపీ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. పట్టణంలోని కాలనీలలో ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం చేపట్టారు. చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఎన్నికల్లో టీడీపీ పార్టీ బలపరిచిన ఎమ్మెల్యే అభ్యర్థి బొగ్గుల దస్తగిరిని, ఎంపీ అభ్యర్థి నాగరాజును అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.